ఇది ప్రతి ఒక్కరూ ఎంత ఎంత
ఎస్, మనం ఎంత పవిత్రతతో మన ఆయన్ని కొలుస్తామండి.
పవిత్రతతో వెళ్తాం అక్కడికి.
ఎస్
అక్కడికి వెళ్ళేటప్పుడు ఎంత పవిత్రతోటి వెళ్తాం. ఇంటి దగ్గర పూజ చేసుకొని స్నానాలు చేసుకుని జాగ్రత్తగా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి వెళుతూ వెళుతూ నడిచెళ్ళేటువంటి వాళ్ళు ఓం నమో వెంకటేశాయ అనుకుంటా అన్ని మెట్లెక్కి పైకి వెళ్తూ కింద నుంచి దేవుడి వారిని స్మరించుకుంటూ నమ్మకానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఉండి మంచిగా దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చి చక్కగా మళ్ళీ పూజ చేసుకొని ఎంతటి పవిత్రతతో ఉంటాం, ఎంతటి పవిత్రతతో ఉంటాం మనం.
ఎస్ యా నమ్మకాన్ని వమ్ము చేస్తున్నారండి వీళ్ళు. ఎస్ యా ఆ ప్రసాదాలు అన్నీ పెట్టుకుని, ఎస్ అన్నీ పెట్టుకుని,
అంత పవిత్రతతో ఉండేటువంటి దీని విషయంలో ఎంతటి దుర్మార్గాలండి ఇది. ఇంత నీచమేంటండి అసలు. ఈ నీచాన్ని అసలు ఏమి చేసినా కూడా తప్పు లేదండి. భగవంతుడు శిక్షించినా కానీ మార్పు లేదు కదండి. భగవంతుడు శిక్షించారు కదండి. ఎందుకు శిక్షించుంటారు? పెళ్లి కుమారుడికి పెళ్లి పెట్టుకున్న తర్వాత ఎందుకు శిక్షించుంటారు? ఎందుకు జరిగిందనేది ఆలోచించాలి కదా.
యా
ఇట్లానా సరే ఇది అయిపోయింది. అంటే ప్రతి విషయం నేను అంటుంది, వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడతారు, అసలు ఏం జరిగింది, మేము దేవుడి విషయంలో మాకు భక్తి ఎక్కువ, మాకు దేవుడి విషయంలో మా ఏం భక్తి? తిరుమల శ్రీవారి హుండీ డబ్బును దోచుకుంటారు కదా నాలుగు వందల కోట్లు.
యా
వాడెవడో దొంగ దోచుకొని వాడు పోతే వాడి మీద ఒక కేసు పెట్టి వాడి దగ్గర నుంచి రికవరీ చేసి మీరు దోచుకున్నారు కదా ఆ డబ్బుల్ని.
ఎస్
నూట యాభై కోట్లు వెనక్కి ఇప్పించారు, రెండు వందల కోట్లు మీరు దోచుకున్నారు కదా వాడి ఆస్తులు. తిరుమల ఉండీలో వేసిన డబ్బుల్ని, ఉండీలో వేసిన డబ్బులు తింటారండి ఎవరన్నా? మీరు మీరు ఉండీలో వేసిన డబ్బులు దోచుకున్నారు. మీరా మనుషులు? మీరా దేవుడికి సంబంధించినటువంటి భక్తి ఎందుకు ఊరుకున్నారు? మరి ఎందుకు దాన్ని బయటకు తీసుకురాలేదు? ఎందుకు దాని మీద చర్యలు తీసుకోలేదు? ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు మీరు దాన్ని వదిలిపెట్టారు? మరి అంతటితోటి అయిపోయిందా?
అందులో కూడా వీళ్ళు అందులో కూడా వీళ్ళ పాత్ర ఉంది కాబట్టి.
అంతటితోటి అయిపోయిందా?
యా
అంతటితోటి అయిపోలేదు కదా మీరు చేసిన కృత్యాలు అంతటితోటి అయిపోయినాయా? హుండీ దొంగ అంటే వైవి సుబ్బారెడ్డి గారు నాలుగు సంవత్సరాల్లో ఒక ఐదు లక్షలు దర్శనాలు ఇచ్చారండి సుమారుగా. ఏంది అది?
సర్వదర్శనాలు.
అదే నాలుగు సంవత్సరాల్లో ఐదు లక్షల మందికి దర్శనాలు కలిగిస్తారా? వారు భక్త్యా? ఒకసారి భక్తి ఉండొచ్చు, భక్తి ఉంటే తప్పు జరుగుతుంటే బాధ్యత మంద కదా.
యా
వైవి సుబ్బారెడ్డి గారికి అక్కడ లోపల తప్పు జరుగుతున్నప్పుడు బాధ్యత తీసుకోవాల్సింది ఆయన కదా. వైవి సుబ్బారెడ్డి గారిది అసలు అక్కడ ఏం నడిచిందండి? భూమన కరుణాకర్ రెడ్డి గారిది ఏం నడిచింది? వీళ్ళిద్దరూ ఓ మాకు కూడా మాకు నడిచింది, ఏ మాకు భక్తి ఎక్కువ, ఏం నడిచింది వీళ్ళిద్దరిది? ఆడ ధర్మారెడ్డి సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. వీళ్ళు ఆడేముంది వీళ్ళకి అసలు? వీళ్ళ మాట ఎవరు పట్టించుకున్నారు? ధర్మారెడ్డి ఏది చెబితే అది నడిచింది. ఆయన పోయిచ్చాడు వీళ్ళందరినీ, పోయించాడు, వీళ్ళందరినీ పోయించాడు. ఎందుకు పోయించాడు ధర్మారెడ్డి? అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యులు కావచ్చు, న్యాయానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అలాగే ఇతర కార్యక్రమాలకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళు వస్తే వాళ్ళకి దర్శనాలు చేయించి వాళ్ళ చేత కొన్ని పాపాలు చేయించడానికి ఈ ఈ పాపపు మనిషి అక్కడ వ్యవహారాలు నడిపించడంలో అత్యంత కీలకమైనటువంటి పాత్రల్ని పోషించాడు.
యా
మరి పోషించాడు కాబట్టి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టడయ్యాడు కాబట్టి ఈయన ఏది చెబితే అది, ఈయన ఏది చెబితే అదే.
అంతే.
వాళ్ళు చెప్పింది ఏమీ లేదు. వాళ్ళు ఊరక మాకు కూడా మేము చేరుమల్లో అని చెప్పి మా కుర్చీలు మాకు దర్శనాలు ఉంటే చాలనుకున్నారు తప్ప వీళ్ళ వాళ్ళది ఏమి నడిచింది చెప్పమనండి. నిజం చెప్పమనండి, గుండెల మీద చేసుకొని మేము చెప్పింది ధర్మారెడ్డి చేశాడు, లేదా ధర్మారెడ్డి చేసింది మేము చేసామని చెప్పి చెప్పమనండి. ధర్మారెడ్డి చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా, లేదా మేము చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా చెప్పమనండి వీళ్ళని. వీళ్ళిద్దరు ఓ అబ్బో మమ్మల్ని ఏదో అన్నారని చెప్పిన ఇద్దరు తెగ తెగ పడిపోతున్నారు పాపం. ఎక్కడో లేని ఎక్కడ లేని బాధ వాళ్ళిద్దరికి ఆవేశం వస్తుంది. ఏంటి మీ ఇద్దరు అసలు? ఈవో ఆ రోజు నుంచి ఐదు ఐదు సంవత్సరాలు అతనే కదండి.
యా అవును.
మరి అంటే శ్రీవాణి ట్రస్ట్ పదమూడు వందల యాభై కోట్లు, మూడు వందల యాభై కోట్ల పైన నొక్కేశారు కదా, నేను కన్స్ట్రక్షన్లో నొక్కేశారు కదా, యాలకులు గింజల్లో నొక్కేశారు కదా, యాలకుల్లో తిరుమల యాలకుల్లో ఒకటే ఒకటినొకటం ఏంటండి?
యాలకుల యాలకుల
అక్కడ ఇక్కడ హుండీ డబ్బులు తింటాం ఏంది? శ్రీవారి ప్రసాదంలో జంతు మాంసాలతో కూడినటువంటి కొవ్వులు కలిపి దాంట్లో కమిషన్ల డబ్బులు దొ దొబ్బటం ఏంటి? అసలు ఏమన్నా ఉందా? జనం వెంటబడి వెంటబడి కొట్టాలండి వీళ్ళని, పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కొట్టాలి, ఊరూరా తిరిగి తిరిగి కొట్టాలి. అంత తప్పులు చేసిన తర్వాత ఇంకా ప్రజల్లో ఇంకా కూడా ఇంకా చూద్దాము అనుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. రిపోర్ట్లు మనమేమి వీళ్ళు వాళ్ళు చెప్పిందో చంద్రబాబు నాయుడు గారు చెప్పిందో కాదు, ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకొని రమ్మనండి. ఎక్కడికి వస్తారా రమ్మనండి. ఉపేక్షిస్తారా జనం వీళ్ళని? మైనింగ్లో దోచుకొని వెంకటరెడ్డి ఏమైనా సముద్ర మార్గం ద్వారా పారిపోతాడా? లిక్కర్లో దోచుకున్న అతను ఇంకో దగ్గర పారిపోతాడా? జనం సొమ్ముని, ప్రజల సొమ్ముని, ప్రజల మనోభావాల్ని, ప్రజల భక్తిని, ప్రజల యొక్క పవిత్రతని ఈ రకంగా దోచుకోవటం ఏంటండి? మనిషి జన్మలేనండి. బాధేస్తుంది, కోపం వస్తుంది. అంటే అసలు అది ఊహించడానికే చాలా కష్టంగా ఉంది, ఊహించడానికే చాలా బాధగా ఉంది. మీరు రెండు వేల పద్నాలుగు మాకు దేవుడి మీద భక్తి ఉంది, దేవుడి మీద మేము ఎంతో విశ్వసిస్తామన్నారు. మరి పింక్ డైమండ్ గురించి మీరే మాట్లాడారు కదా, ఏమైంది పింక్ డైమండ్? ఎందుకు మీరు నా ఐదు సంవత్సరాలు మీరు ఎందుకు పట్టుకోలేదు చంద్రబాబు నాయుడు గారి దగ్గర? పింక్ డైమండ్ మరి లేదు అబ్బా వాస్తవం అని చెప్పని మీరే మళ్ళీ కోర్టులో కేసెస్ విత్డ్రా చేసుకున్నారు కదా, కోర్టులో మిమ్మల్ని వాయించింది కదా న్యాయస్థానం, ఎందుకు మాట్లాడారు, ఎందుకు మీరు ఇది చేశారని చెప్పని. మరి ఏం చేశారు మరి పింక్ డైమండ్ విషయంలో? తప్పుడు అబద్ధాలు, అన్ని అబద్ధాలు, నీచాలు, దుర్మార్గాలు, అవాస్తవాలు, అసలు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు చేతిలో గొడ్లేస్తారు. అడిగితేనేమన్నా వాళ్ళ ఇంట్లో కూడా చంపుంటారు ఆయన్ని.
జనం ఏమన్నా ఓ జరిగిందేమో అని చెప్పి మళ్ళీ మనందరికి అనుమానం, పబ్లిక్ అనుమానపడతాం, ఏదైనా జరిగిందో ఓహో ఇట్లా జరిగి ఉండొచ్చేమోనని. నారాసు రక్త చరిత్ర అంటారు, మేము నిజమే చెబుతున్నాం అంటారు. ఏది నిజం, ఏది అబద్ధం? మీరు చెప్పేటువంటి తీయగా ఉండేటువంటి మాటలను నమ్మి మేమంతా ఈ రకంగా మోసపోతే, మీరు ఈ రకంగా మమ్మల్ని మోసం చేస్తూ ఇంకా కూడా అబద్ధపు మాటల, రిపోర్ట్లు వచ్చిన తర్వాత కూడా ఇంకా కూడా అబద్ధపు మాటల, అవాస్తవమైనటువంటి మాటల. అబ్బే అస్సలు ఇంతకంటే నీచాతి నీచమైన, ఇంతకంటే పాపాలు పాపమైనటువంటి పనులు ఇంకోటి లేవనండి రాజుగారు. నాకైతే మామూలుగా అసలు
దీని మీద మరి వైవి సుబ్బారెడ్డి గారు నేను నేను లీగల్గా వెళ్తానని చెప్పిన కూడా.
లీగల్గా కాకపోతే ఏదైనా వెళ్ళమనండి. ఇప్పుడు ఏంటంటే మన దరిద్రం ఏంటంటే మన రాజ్యాంగం, మన మనకున్నటువంటి చట్టాలు, మనకున్నటువంటి న్యాయాలు మన దరిద్రం అయి కూర్చున్నాయి. మనం ఎవరి మీద ఒక స్టోరీ చేస్తే ఇదిగోనండి ఇది అన్యాయాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి అంటే న్యాయస్థానానికి పోవటం, మా మీద అన్యాయం చేశారు, మా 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 వార్తల్ని తీసేయండి, మా వార్తలను వేయకుండా ఆపండి అని చెప్తే ఆ కోర్టుకు వెళ్ళటం, ఆ కోర్టు అసలు ఏమీ పరిశీలించకుండా వీళ్ళ వ్యక్తిగత వ్యక్తిగత వ్యక్తిత్వానికి భంగం కలుగుతుంది కాబట్టి ఆ వార్తలు డిలీట్ చేయండి, ఆ వార్తలు వేయొద్దు, ఆ వార్తలు మడిచిపెట్టుకోండి అని మా మొఖాన్ని పడేస్తుంది. ఏం చేస్తాం, ఏం చేస్తాం, ఏం చెయ్యాలి, ఏం వార్తలు వేయాలి, ఎవరి మీద వేయాలి? డబ్బున్నోడికి ఒక న్యాయం, డబ్బు లేనోడికి ఒక న్యాయం, చెడు చేసేవాడికి ఒక న్యాయం, మంచి చేసేవాడికి ఒక న్యాయం. మంచి చేసేవాడు చచ్చిపోతున్నాడు కదండి, న్యాయం కోసం పోరాడేవాడు చచ్చిపోతున్నాడు కదండి. డబ్బుంటే చాలు, అధికారం ఉంటే చాలు, ఇష్టానుసారంగా ఎన్ని అక్రమాలు, ఎన్ని దుర్మార్గాలు తీయండి. ఐదు సంవత్సరాలు ఒక్కొక్కరు ఆస్తులు ఎంత పెరిగినాయో, ఐదు సంవత్సరాల్లో ఆస్తులు ఎంత పెరిగినాయో తీసి ఒక్కొక్కరు లెక్క బయట పెట్టమనండి. ఇంతకంటే ఇంకేం కావాలి ఆధారాలు? ఎవరన్నా రమ్మనండి, ఐదు సంవత్సరాలు డేటా తీసుకొని రమ్మనండి. ఒక సామాన్యమైనటువంటి సగటు మధ్యతరగతి కుటుంబం ఒక మనిషి ఎంత సంపాదించారు, ఆ కుటుంబంలో నలుగురు కష్టపడినా లేకపోతే పది మంది కష్టపడినా వాళ్ళు ఎంత సంపాదించారు, ఒక IT employee ఎంత సంపాదించాడు, ఒకరు వాళ్ళు ఎంత సంపాదించారు, ఒక చిన్న బిజినెస్ మ్యాన్ ఎంత సంపాదించాడు. రాండి, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేసిన వ్యాపారాలతో మీరు ఎంత సంపాదించారు బయటికి రండి, ఎన్ని ఆస్తులు సంపాదించారు బయటికి రండి, ఎన్ని వేల కోట్లు దోచుకున్నారు బయటికి రండి. ఆ డబ్బుతో మీ ఇష్టం వచ్చినట్టుగా మీ ఇష్టానుసారంగా కోర్టులు వెళ్ళటం, ఆర్డర్లు తేటం, కోర్టులు వెళ్ళటం, ఆర్డర్లు తేటం, కోర్టులు వెళ్ళటం, ఆర్డర్లు తేటం. ఈ న్యాయస్థానం పట్ల గౌరవం ఉంది కాబట్టి చాలా అంశాలు మాట్లాడలేకపోతున్నాం, కానీ న్యాయం పట్ల ధర్మం పట్ల గౌరవం ఉంది కాబట్టి మనం అంటే చట్టాన్ని అతిక్రమించకూడదు కాబట్టి. కానీ అసలు ఎందుకు వస్తున్నాయో కొన్ని ఆర్డర్స్ ఆ విధంగా వస్తున్నాయి, కొన్ని ఎందుకు వస్తున్నాయో ఆ విధమైనటువంటి తెచ్చేస్తున్నారు. ఏడు కాకపోతే ఢిల్లీ పోయి తెస్తారు, ఢిల్లీ అయితే ముంబై పోయి తెస్తారు, ఢిల్లీ ముంబై కూడా కాకపోతే ఇంకో దగ్గర పోయి తెస్తున్నారు. ఏం చేస్తారు, ఎవరు తెస్తున్నారు, ఏమి ఇన్ఫ్లుయెన్సు, ఏమి చట్టాలు, ఏమి ధర్మం, ఏ న్యాయం, ఎటువైపు పోవాలి మనం ఇకనా? అంటే ఎవరి సొమ్ము ఇదంతా? ప్రజల సొమ్ము, కష్టపడి సంపాదించిన ప్రజల సొమ్ముని ఆ రకంగా దోచేసుకొని ఆ రకంగా అన్యాయాలు చేసేసి ఇప్పుడు ఏమైనా ఈ రకమైనటువంటి మాటలు, ఈ రకమైనటువంటి నీతి వ్యాఖ్యలు చెప్తూ ఉంటే ఛీ, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడిపోతుంది.